Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. జులై 31వ తేదీన గురువారం రోజున అయితే వీరికి ఒక స్త్రీ వల్ల జరగబోయి తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. కనుక ఈ రాశి వారికి ఏం జరుగుతుంది, అలాగే వీరి గోచరరీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకే ఎవరైనా మన కుంభరాశి వారు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయడం వల్ల మాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. ఇక ఈ కుంభరాశి వారు అయితే కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1 2 3 4 పాదాలు, శతభిషం 1 2 3 4 పాదాలు, పూర్వభద్ర 2 3 4 పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. ఇక ఈ రాశి వారి మనస్సు కూడా చాలా సున్నితంగా ఉంటుంది. అదేవిధంగా వీరి తల్లిదండ్రులు కానీ ఎవరికైనా సరే పెద్దవాళ్ళకి కానీ చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. అంటే ఇతరుల పట్ల చాలా గౌరవ మర్యాదలను ఇచ్చిపుచ్చుకునే వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరి వయసుకి మనిషికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. అంటే ఎవరికైనా సరే వీరి గౌరవం ఇచ్చి ఏదైనా సరే మాట్లాడతారండి. ఏదైనా మాట్లాడాలంటే ఆచితూచి వీరికి ఈ రోజున ఈ విధంగా అయితే ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి అయితే ఏ సమస్యలు వచ్చినా చాలా తెలివిగా చౌకచక్యంగా ఆలోచిస్తూ నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే ఎవరికైనా సరే సహాయం చేయాలి అనుకుంటే మాత్రం ఈ రాశివారు ముందడుగులో ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే ఏదైనా సరే నిర్ణయం తీసుకున్నారంటే మాత్రం దాన్ని ఖచ్చితంగా నెరవేర్చేంత వరకు నిద్రపోని మనస్తత్వం కలవారైన ఈ యొక్క రాశివారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశివారు ఈ పనుల్లో ఈ రోజునైతే చాలా పనుల్లో అయితే బిజీగా ఉన్నప్పటికీ కూడా కాస్త ఖాళీ టైం దొరికినా కూడా మీ ఆనందం అంటే మీ స్నేహితులతో కానీ మీ కుటుంబ సభ్యులతో కానీ సమయాన్ని గడపడానికి ఈ రోజైతే ఉంటుందని చెప్పుకోవచ్చు. మీకు తెలియకుండానే మీకు చాలా అయితే సంతోషంగా రేపటి రోజున గడవబోతున్నాయని చెప్పుకోవాలండి. రేపటి రోజున మీకు ఖచ్చితంగా కొన్ని విషయాలు అయితే జరగబోతాయి. మీరు ఊహించని మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. ఇక తరతరాలు కూర్చేతిన సంపద అనేది మీ జీవితంలోకి అయితే రాబోతుంది. ఇక ఈ యొక్క రాశి వారు చాలా అదృష్టవంతులు కాబోతున్నారని చెప్పుకోవచ్చండి. ఏంటంటే ఇదంతా ఏంటి వీళ్ళు కలిపి చెప్పినట్లు అనిపిస్తుంది కదా, ఇదంతా కూడా నిజమేనండి. మీ జీవితంలో జరగబోయేది ఇదే. ఇప్పటికే కొంతమంది కూడా ప్రారంభమై ఉండవచ్చు వాళ్ళ జీవితంలో, మరి కొంతమందికి కాస్త లేట్ అవ్వచ్చు. ఎందుకంటే నక్షత్రాల గ్రహాల యొక్క ఆధారంగానే కొంతమందికి అయితే ముందు కొంతమందికి లేటుగా అనేది జరగడం అనేది జరుగుతుంది. ఇది ఏదైనా ఈ యొక్క కుంభరాశి వారి జీవితంలో ఈ రోజున మీరు ఊహించని మార్పు అనేది మీ జీవితంలోకి అయితే రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. అదేవిధంగా చాలా అద్భుతంగా కూడా మారబోతుంది. ఈ క్రమంలో చాలా ముఖ్యమైనటువంటి గ్రహాలు తమ కదలికను మార్చుకోవడంతో పాటు ఈ మార్పు ఈ యొక్క కుంభరాశి వారి ప్రభావితం చేస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఇలాంటి పరిస్థితులు ఈ యొక్క కుంభరాశి జాతకులకు ఎన్నో ప్రత్యేకమైన ప్రయోజనాలు అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి రాబోయే రోజుల్లో అంటే మీకు చాలా అదృష్టం అనేది పట్టబోతుంది. ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వారికి ఈ రోజున అంటే జులై 31వ తేదీన గురువారం రోజున అయితే ఈ యొక్క కుంభరాశి వారికి ఒక స్త్రీ వల్ల మీకు మహా అదృష్టవంతులుగా మారబోతున్నారు. ఆ అవకాశం అనేది రాబోతుందండి. మీ ఇంట్లో డబ్బు అనేది నాట్యం ఆడుతుంది. ఒక్క మాటలో చెప్పాలి అంటే మీ ఇంట్లో కనక వర్షం కురవబోతుందని చెప్పుకోవచ్చు. మీరు కోరుకున్నది మీ కాళ్ళ దగ్గరికి ఖచ్చితంగా అయితే వస్తుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా యొక్క కుంభరాశి వారికి ఇలానే జరుగుతుంది. మీరు రాసి పెట్టుకోండి. ఇది ఎలా సాధ్యమని మీరు ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదండి. ఒక స్త్రీ వల్ల అయితే మీకు దశ అనేది తిరగబోతుంది అని ఏ విధంగా మీ జీవితంలో అడుగు పెట్టడం వల్ల మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా మీ దగ్గరికి అయితే వస్తాయని. అయితే ఒక్క స్త్రీ కారణంగా ఈ యొక్క కుంభరాశి వారికి కలలో కూడా ఊహించని అదృష్టం అనేది మీ కాళ్ళ దగ్గరికి అయితే ఈ సమయంలో అయితే రాబోతుంది. ధనం వెతుక్కుంటూ అయితే వస్తుంది. ఒక స్త్రీ మీ జీవితంలో అడుగు పెట్టడం వల్ల మీ జీవితం అనేది ఒక్కసారిగా పూర్తిగా అయితే చేంజ్ అయిపోతుంది. మీరే నమ్మలేక విధంగా అయితే అంత విధంగా అయితే చేంజ్ అవ్వడం అనేది ఈ యొక్క కుంభరాశి వారికి అయితే జరగబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఆమె వల్ల మీ దశ అనేది పూర్తిగా చేంజ్ అవ్వడం అనేది జరుగుతుంది. మీ జీవితంలో అనుకోకుండా ఒక స్త్రీ రావడం, వారి వల్ల చేసే ప్రతి పనిలో కూడా ఆమె మీకు సహాయం చేయడం, సపోర్ట్ చేయడం, దీంతో మీకు అదృష్టం అనేది మారబోతుంది. ఎవరైతే మిడిల్ క్లాస్ జీవితంలో సతమతం అవుతున్నారో ఈ కుంభరాశి వారు, వారి జీవితంలో అనేది ఒక్కసారిగా మార్పు అనేది చెందబోతుంది. మీ జీవితం అనేది పూర్తిగా అయితే మారబోతుంది. మీరు పడుతున్న కష్టాలు, సమస్యలు, బాధలు అన్నీ కూడా మీ జీవితంలో చెక్ పెట్టే అవకాశం అయితే వచ్చింది. మరి మీ జీవితంలో టోటల్గా ఒక్కసారి అయితే మారబోతుంది. మార్కెట్లో మీకు ఎదురు పడే తోక ముడుస్తారు చూడు, మీ తెలివితేటలు మీరు వ్యాపారంలోకి కింగ్ లాగా మారే ఉంటారు. ప్రజెంట్ అయితే మీరు ఏ వ్యాపారం చేస్తున్నారో ఆ వ్యాపారంలో మీకైతే బాగైతే రాణిస్తారని చెప్పుకోవచ్చు. ఇక మీ వ్యాపారం చేస్తున్నట్లయినా కానీ మీకు అధిక లాభాలు వచ్చే అవకాశాలు అయితే ఈ యొక్క కుంభరాశి వారికి అయితే ఉన్నాయి. అలాగే ఉద్యోగంలో ఉండి కూడా వాటిలో ప్రమోషన్లు పొందడం ఇలాంటివి కూడా జరగబోతాయి ఈ యొక్క కుంభరాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఇక నుంచి ఈ యొక్క కుంభరాశి వారికి అంతా కూడా శుభప్రదంగా అయితే ఉండబోతడం ఎలాంటి అయితే సందేహం లేదు. మీరు చేపట్టిన ప్రతి పనిలో కూడా ఖచ్చితంగా విజయాన్ని అయితే సాధించగలుగుతారు ఈ యొక్క కుంభరాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక అదృష్టం మీ వెంటే ఉంటుంది.
మీరు చేసే ప్రయత్నాల ద్వారా మీ జీవితంలో సానుకూల మార్పులు అనేవి వస్తాయి. మీ ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడుతుంది. ఇక ఈ యొక్క కుంభరాశి జాతకులకు రాబోయే ప్రయత్నం అంతా కూడా సఫలమై అవుతుందండి. తెలివితేటల్లో దురదృష్టితో బాగా అయితే రాణిస్తారు. వృత్తి వ్యాపార జీవితంలో అయితే చాలా అద్భుతంగా ఉండబోతుందని చెప్పుకోవచ్చు. గ్రహ వాహనాలకు సంబంధమైన సమస్యలు, ఆస్తి సంబంధమైన వివాదాలు ఒక్కొక్కటి అన్నీ కొలిక్కి రావడం అనేది జరుగుతుంది ఈ యొక్క కుంభరాశి వారికి అనేది చెప్పుకోవచ్చు. ఇక ఈ సమయం అయితే చాలా అద్భుతంగా ఉండబోతుంది. మీరు చేసే ప్రయత్నాలు కూడా అన్నీ ఫలించబోతున్నాయి. కుటుంబ పరంగా గట్టిగా ప్రయత్నాలు చేపట్టడం అనేది జరుగుతుంది. ప్రణాళికలు రూపొందించడం జరుగుతుంది. చాలా వరకు అయితే అదృష్టం అనేది రాబోతుంది ఈ యొక్క కుంభరాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క కుంభరాశి వారి జీవితంలోకి ఆ స్త్రీ ఎవరని మీరు అనుకుంటున్నారా? మీ చిన్ననాటి స్నేహితులు కావచ్చు, మీ బంధువులలో స్త్రీ కావచ్చు, లేక మీకు తెలిసిన వారు స్త్రీ కావచ్చు. ఇలా ఒక స్త్రీ అనేది మీ జీవితంలోకి రావడం, మీ యొక్క సమస్యలను తీర్చడం, వారి వల్ల సహకారాలను మీరు అందించుకోవడం ఇలాంటివి అయితే ఖచ్చితంగా జరుగుతాయి. వారి వల్ల మీకు లాభాలే ఉంటాయి కానీ నష్టాలు అయితే ఏం కనిపించడం లేదు. వారి సలహాలు తీసుకోండి, మంచి లాభాలను పొందండి. ఇక వారి వల్ల అయితే మీకు అదృష్టం అనేది విపరీతంగా కూడా కలుగుతుంది. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారి జాతకం కూడా పూర్తిగా చేంజ్ అవడం అనేది వారి వల్ల అయితే 100% అయితే జరుగుతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఆ స్త్రీ వల్ల మీరు చాలా అయితే ఎత్తుకెదుగుతారని చెప్పుకోవచ్చు. కాబట్టి జూలై 31వ తేదీన గురువారం రోజునైతే వీరి జీవితంలోకి ఒక స్త్రీ రావడం అనేది ఎటువంటి సందేహం అయితే లేదు. కాబట్టి కుంభరాశి వారికి వారి వల్ల చాలా లాభాలు అయితే కనిపిస్తున్నాయి. వారి యొక్క సహకారాలు మీకు డబ్బుని ఇలా అన్నీ ఏదో ఒక రూపంలో మీకు సహాయం చేయడం అనేది జరుగుతుంది. ఇక ఈ కుంభరాశి వారికి అయితే 100% మాత్రం ఈ రోజున ఆ స్త్రీ వల్ల జరిగే లాభాలు అయితే చాలా అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. కనుక ఈ కుంభరాశి వారు ఎక్కడున్నా వెంటనే చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.